నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదహారవ రోజు పదహారవ పాసురం యొక్క భావార్థం. ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి చేరినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిద్ర నుండి మేల్కొల్పాలి. మనకందరకును నాయకుడయ్యున్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడధ్వజము ఎగురుచూ కనబడడి తోరణము ప్రకాశించెడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడనవసరము లేదని అజ్ఞానులమైన చిన్న గోపికలము కదా. మా వ్రతభాగము అగు పరై అనెడి దానిని ఇత్తునని ఆశ్చర్యగుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునర్చినాడు. అందుకొరకై మేము నిద్ర నుండి మేలుకొలుపునను గానమునరించుటకు పవిత్రులమై ఏతించితిమి. మొదటిగానే నోటితో అడ్డు పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమయ్యున్న కవాటములను తెరవవలసిందిగా కోరుచున్నాము. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదహారవ రోజు పదహారవ పాసురం యొక్క భావార్థం. ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి చేరినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిద్ర నుండి మేల్కొల్పాలి. మనకందరకును నాయకుడయ్యున్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడధ్వజము ఎగురుచూ కనబడడి తోరణము ప్రకాశించెడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడనవసరము లేదని అజ్ఞానులమైన చిన్న గోపికలము కదా. మా వ్రతభాగము అగు పరై అనెడి దానిని ఇత్తునని ఆశ్చర్యగుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునర్చినాడు. అందుకొరకై మేము నిద్ర నుండి మేలుకొలుపునను గానమునరించుటకు పవిత్రులమై ఏతించితిమి. మొదటిగానే నోటితో అడ్డు పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమయ్యున్న కవాటములను తెరవవలసిందిగా కోరుచున్నాము. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదహారవ రోజు పదహారవ పాసురం యొక్క భావార్థం. ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి చేరినది. తదుపరి నందగోపుని గృహమును చేరి.